Welcome to Agmarks. ఇక తెలంగాణలో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ఇంతకు ముందు వరకు మనం ఆంధ్రప్రదేశ్ కూరగాయలు తెలుసుకున్నాం. ఇప్పుడు తెలంగాణలో కూరగాయల ధరలు హోల్సేల్, రిటైల్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ అయితే ముప్పై ఆరు, రిటైల్ అయితే నలభై ఒకటి నుండి నలభై ఆరు. చిన్న ఉల్లిపాయ హోల్సేల్ అయితే నలభై ఎనిమిది, రిటైల్ అయితే యాభై ఐదు నుండి అరవై ఒకటి. టమాటా హోల్సేల్ పదిహేడు, రిటైల్ అయితే ఇరవై నుండి ఇరవై రెండు. పచ్చిమిర్చి హోల్సేల్ యాభై, రిటైల్ అయితే యాభై ఎనిమిది నుండి అరవై ఐదు. బీట్రూట్ హోల్సేల్ అయితే నలభై, రిటైల్ అయితే నలభై ఆరు నుండి యాభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్ అయితే నలభై ఒకటి, రిటైల్ అయితే నలభై ఏడు నుండి యాభై రెండు. గుమ్మడి హోల్సేల్ అయితే పద్దెనిమిది, రిటైల్ అయితే ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు. ముల్లంగి హోల్సేల్ అయితే ఇరవై ఆరు, రిటైల్ అయితే ముప్పై నుండి ముప్పై మూడు. బీరకాయ హోల్సేల్ అయితే ముప్పై ఐదు, రిటైల్ అయితే నలభై నుండి నలభై ఐదు. సాలెట్ ఉల్లిపాయ హోల్సేల్ అయితే ముప్పై మూడు రూపాయలు ఉండగా రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్ అయితే ముప్పై నాలుగు, రిటైల్ అయితే ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. గోంగూర హోల్సేల్ అయితే పదమూడు, రిటైల్ అయితే పదిహేను నుండి పదిహేడు. పాలకూర హోల్సేల్ పన్నెండు రూపాయలు, రిటైల్ అయితే పద్నాలుగు నుండి పదిహేను. ఇక చిలగడదుంప హోల్సేల్ అరవై రూపాయలు అయితే రిటైల్లో అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ముప్పై, రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. పచ్చి అరటి హోల్సేల్ అయితే తొమ్మిది రూపాయలు, రిటైల్ అయితే పది నుండి పదకొండు రూపాయలు. తోటకూర హోల్సేల్ అయితే పద్నాలుగు, రిటైల్ అయితే పదహారు నుండి పద్దెనిమిది రూపాయలు. ఉసిరికాయ హోల్సేల్ అయితే ఎనభై, రిటైల్ అయితే తొంభై నుండి నూట రెండు రూపాయల మధ్యలో ఉండగా సొరకాయ హోల్సేల్ ధర ముప్పై రెండు, రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్ అయితే ఇరవై రెండు, రిటైల్ అయితే ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది. బేబీకార్న్ హోల్సేల్ అయితే నలభై ఐదు, రిటైల్ అయితే యాభై రెండు నుండి యాభై ఏడు. అరటి పువ్వు హోల్సేల్ అయితే పదిహేడు, రిటైల్ అయితే ఇరవై నుండి ఇరవై రెండు. క్యాప్సికమ్ హోల్సేల్ అయితే యాభై, రిటైల్ అయితే యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. ఇక కాకరకాయ హోల్సేల్ ధర ముప్పై నాలుగు రూపాయలు ఉండగా రిటైల్కి వచ్చేసరికి ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్ ధర నలభై ఏడు, రిటైల్ యాభై నాలుగు నుండి అరవై. చిక్కుడుకాయ హోల్సేల్ అయితే నలభై ఎనిమిది, రిటైల్ అయితే యాభై ఐదు నుండి అరవై ఒకటి. క్యాబేజీ హోల్సేల్ ఇరవై మూడు అయితే రిటైల్ ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది. క్యారెట్ హోల్సేల్ అయితే నలభై తొమ్మిది, రిటైల్ అయితే యాభై ఆరు నుండి అరవై రెండు. కాలీఫ్లవర్ హోల్సేల్ ధర ముప్పై రెండు రూపాయలు ఉండగా రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్ నలభై రెండు, రిటైల్ నలభై ఎనిమిది నుండి అరవై మూడు. కొబ్బరి హోల్సేల్ డెబ్బై, రిటైల్ అయితే ఎనభై ఒకటి నుండి ఎనభై తొమ్మిది. చామదుంప ఆకులు హోల్సేల్ అయితే పద్దెనిమిది, రిటైల్ అయితే ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు. చామదుంప హోల్సేల్ ముప్పై, రిటైల్ అయితే ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. ఇక కొత్తిమీర హోల్సేల్ ధర పన్నెండు రూపాయలు ఉండగా రిటైల్కి వచ్చేసరికి పద్నాలుగు నుండి పదిహేను రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్ ధర ఇరవై ఎనిమిది, రిటైల్ ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. దోసకాయ హోల్సేల్ ఇరవై తొమ్మిది, రిటైల్ ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. కరివేపాకు హోల్సేల్ ముప్పై అయితే రిటైల్ ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. సోయా ఆకులు హోల్సేల్ అయితే పన్నెండు రూపాయలు, రిటైల్ అయితే పద్నాలుగు నుండి పదిహేను. ఇక మునగకాయ హోల్సేల్ అయితే నూట ఇరవై, రిటైల్ ధరకు వచ్చేసరికి నూట ముప్పై ఎనిమిది నుండి నూట యాభై రెండు రూపాయల మధ్యలో ఉంది.
ఇక వంకాయ హోల్సేల్ ముప్పై తొమ్మిది, రిటైల్ నలభై ఐదు నుండి యాభై. పెద్ద వంకాయ హోల్సేల్ అయితే ముప్పై ఐదు, రిటైల్ అయితే నలభై నుండి నలభై నాలుగు. కంద హోల్సేల్ నలభై, రిటైల్ అయితే నలభై ఆరు నుండి యాభై ఒకటి. మెంతి ఆకులు హోల్సేల్ అయితే పదకొండు, రిటైల్ అయితే పదమూడు నుండి పద్నాలుగు. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్ ధర నలభై రెండు రూపాయలు ఉండగా రిటైల్కి వచ్చేసరికి నలభై ఎనిమిది నుండి యాభై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్ అయితే నూట ముప్పై నాలుగు, రిటైల్ అయితే నూట యాభై నాలుగు నుండి నూట డెబ్బై. అల్లం హోల్సేల్ అరవై ఐదు, రిటైల్కి వచ్చేసరికి డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్ అయితే అరవై మూడు, రిటైల్ అయితే డెబ్బై రెండు నుండి ఎనభై. పచ్చి బఠానీ హోల్సేల్ అయితే అరవై నాలుగు, రిటైల్ అయితే డెబ్బై నాలుగు నుండి ఎనభై ఒకటి. దొండకాయ హోల్సేల్ ముప్పై ఎనిమిది, రిటైల్కి వచ్చేసరికి నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్ యాభై ఐదు అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై మూడు నుండి డెబ్బై రూపాయలు ఉంది. పచ్చి మామిడి హోల్సేల్ అయితే డెబ్బై ఆరు, రిటైల్ అయితే ఎనభై ఏడు నుండి తొంభై ఏడు. పుదీనా హోల్సేల్ అయితే ఆరు రూపాయలు, రిటైల్ అయితే ఏడు నుండి ఎనిమిది రూపాయలు. మష్రూమ్ హోల్సేల్ అయితే డెబ్బై ఐదు, రిటైల్కి వచ్చేసరికి ఎనభై ఆరు నుండి తొంభై ఐదు. ఇక ఆవాల ఆకులు హోల్సేల్ అయితే పదిహేడు రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి ఇరవై నుండి ఇరవై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇవే ప్రస్తుతానికి telangana లో ఉన్న కూరగాయల ధరలు. మరో వీడియోలో మరో ధరలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.